Yashasvi జైస్వాల్ది అసలు ఔటే కాదు. తను రన్అట్ అయ్యాడు అందరికీ తెలుసు, కానీ అది అవుట్ కాదు. ఎందుకు అవుట్ కాదు అంటే దానికి రీజన్స్ ఉన్నాయి. అసలు ఏం జరిగింది? యశస్వి జైస్వాల్ వెస్టిండీస్తో జరుగుతున్నటువంటి రెండో టెస్ట్ మ్యాచ్లో ఫస్ట్ రోజు 173 రన్స్ చేశాడు. అతను డబుల్ సెంచరీ చేస్తాడనుకున్నాము. సో రెండో రోజు ఆట స్టార్ట్ అయింది. అతను 173 రన్స్కి మరో 2 రన్స్ జోడించాడు. 175 మీద ఉన్నాడు. 175 మీద ఉన్నప్పుడు లాంగ్ ఆఫ్లో ఒక బాల్ ఆడాడు. ఒక బాల్ ఆడిన బాల్ లాంగ్ ఆఫ్ వైపు వెళ్ళింది. సో తను దాన్ని క్విక్ గా సింగిల్ తీసేందుకు ప్రయత్నం చేశాడు. క్విక్ గా సింగిల్ తీసేందుకు ప్రయత్నం చేసినప్పుడు తన నాన్ స్ట్రైకర్ శుభ్‌మన్ గిల్ కూడా రెస్పాండ్ అయ్యాడు. ఫస్ట్ తను కూడా ఓకే చెప్పినట్టుగా కొంచెం మూవ్ అయ్యాడు. సో దీంతో యశస్వి జైస్వాల్ సగం పిచ్ దాటేశాడు. అప్పటికే చంద్రపాల్ బాల్ ని పట్టుకున్నాడు. ఫీల్డర్ చంద్రపాల్ బాల్ ని పట్టుకున్నాడు, బాల్ ని విసిరేశాడు వికెట్ కీపర్ వైపు. సో ఈలోపే శుభ్‌మన్ గిల్ నో చెప్పడం జరిగింది. అప్పటికే యశస్వి జైస్వాల్ సగం పిచ్ దాటడము జరిగింది. చంద్రపాల్ బాల్ ని వికెట్ కీపర్ కి విసిరేయడము జరిగింది. సో మరి తప్పని పరిస్థితుల్లో ఇంకా తప్పదు, తను పోరాడుతూ ఆ పిచ్ ని చేరుకునేందుకు, మళ్ళీ క్రీజ్ని చేరుకునేందుకు పరిగెత్తాడు యశస్వి జైస్వాల్. అప్పటికే బాల్ వికెట్ కీపర్ చేతిలోకి వెళ్ళింది. వికెట్ కీపర్ వికెట్లను గిరాటు వేశాడు. సో రన్అట్ అయింది. అంపైర్ కూడా వితౌట్ ఎనీ డౌట్ రన్అట్ గా ప్రకటించాడు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఏంటి అంటే వికెట్ కీపర్ బాల్ని పట్టుకున్నప్పుడు ఆ బాల్ని పూర్తిగా తను హోల్డ్ చేయలేదు. తను పట్టుకున్న తర్వాత బాల్ తన వికెట్ కీపింగ్ గ్లౌజ్ నుంచి బయటికి వచ్చేసింది. ఆల్మోస్ట్ బయటికి రావడం కాదు, బయటికి వచ్చేసింది. ఆ గ్లౌజ్ పైన ఉన్నటువంటి ఎడ్జెస్ లోకి బాల్ బయటకు వచ్చేసింది. ఆ టైంలో ఇతడు ఆ వికెట్లని గిరాటు వేశాడు, వికెట్లని కొట్టాడు. బాల్ ఉంది అనుకొని భ్రమపడి బాల్ని పట్టాను అనుకొని వికెట్లను కొట్టాడు. అప్పటికి బాల్ తన చేతిలోంచి కూడా జారిపోయింది. కానీ ఇది ఎవరూ గమనించలేదు. ఈవెన్ స్ట్రైకింగ్ లో వచ్చినటువంటి యశస్వి జైస్వాల్ గమనించలేదు, శుభ్‌మన్ గిల్ గమనించలేదు, లెగ్ అంపైర్ గమనించలేదు, మెయిన్ అంపైర్ గమనించలేదు. వెంటనే వాళ్ళు ఏం చేశారంటే దీన్ని అవుట్ ఇచ్చారు. ఒకవేళ గనక జైస్వాల్ కానీ ఎవరైనా కానీ దాన్ని ఛాలెంజ్ చేసి ఉంటే, అది రివ్యూకి వెళ్ళి ఉంటే, రూల్స్ ఏం చెప్తున్నాయంటే రూల్ నెంబర్ 29 ఉంది, 29 అనుకుంటాను. సో ఆ రూల్ ప్రకారం ఏంటంటే వికెట్ కీపర్ ఎప్పుడైతే రన్అట్ చేస్తాడో ఆ బాల్ని ఖచ్చితంగా హోల్డ్ చేయాలి. సో లోపల అది వికెట్ కీపర్ గ్లౌజ్ లోపల స్టేషనరీ అయ్యి ఉండాలి, అంటే లోపలది పట్టుకొని ఉండాలి, దాన్ని హోల్డ్ చేయాలి. దాని మీద అతనికి ఏమాత్రం కంట్రోల్ లేదు, బాల్ మీద వికెట్ కీపర్కి కంట్రోల్ లేదు. అది పట్టుకున్నట్టు కాదు, ఇంకా చేతిలో నుంచి బాల్ జారినట్టే. ఆ జారుతున్న టైంలో అతని వికెట్లను కొట్టినప్పుడు అది రన్అట్గా పరిగణించబడదు. బాల్ని నువ్వు ఖచ్చితంగా పట్టుకోవాలి, బాల్ మీద నీ కమాండ్ అంటే దాన్ని కంట్రోల్ చేస్తూ ఉండాలి. బాల్ మీద నీ కంట్రోల్ లేదు, బాల్ని నువ్వు పట్టుకోలేదు. పట్టుకోనప్పుడు కొడితే అది not out కిందగానే వస్తుంది. గ్లౌజ్ నుంచి బయటకు వచ్చినా సరే ఆ గ్లౌజ్ ఎడ్జెస్ ఇట్లా ఉంటాయి మీకు తెలుసు కదా, ఆ ఎడ్జెస్ వరకు వచ్చింది. అది ఎడ్జెస్ వరకు వచ్చింది అంటే బాల్ని నువ్వు కంట్రోల్ తప్పినట్టే. అది ఆ గ్లౌజ్ మీద ఆ ఎడ్జ్ మీద ఆగింది, ఆగుతూ అది బయటికి వెళ్ళిపోతుంది బాల్. ఆ టైంలో వికెట్ కీపర్ మరి Imlach, wicket keeper Imlach, West Indies wicket keeper, తను వికెట్లను కొట్టాడు. తనకు కూడా తెలియదు తను బాల్ని పట్టుకున్నాను అని అనుకునే, తన బాల్ తన కంట్రోల్లో ఉంది అనుకునే వికెట్లను గిరాటు వేశాడు. కానీ అదైతే not out. కానీ మరి ఈ విషయం అయితే ఎవరికీ తెలియదు, ఎవరు కూడా దాన్ని గమనించలేదు. తర్వాత రీప్లేలో చూసిన తర్వాత అర్థమైంది, వీళ్ళు క్లాస్ బుక్స్ ఆ లాస్ తీసిన తర్వాత అప్పుడు అర్థమైంది. సో ఇది not out, ఇది అవుట్ కాదు. అనవసరంగా పాపం ముందే కనుక పసిగట్టి ఉండి వీళ్ళు రివ్యూకి వెళ్ళి ఉంటే, అంటే వీళ్ళు ఛాలెంజ్ చేస్తుంటే అంపైర్ డిసిషన్ని ఖచ్చితంగా నాట్అవుట్గా ఉండేది. YASHASWIJAISWAL సెంచరీ, డబుల్ సెంచరీ కూడా చేసి ఉండేవాడు. ఇప్పటికే యశస్వి జైస్వాల్ రికార్డులు క్రియేట్ చేశారు. డాన్ బ్రాడ్మెన్ రికార్డును క్రియేట్ చేశాడు. 23 ఏజ్లోనే, 23 ఇయర్స్ ఏజ్లోనే అతను 150+ రన్స్ స్కోర్ చేశాడు. మోస్ట్ 150+ రన్స్ స్కోర్ చేసిన సెకండ్ బ్యాటర్గా హిస్టరీ క్రియేట్ చేశాడు. అంతకుముందు గ్రేమ్ స్మిత్ ఉన్నాడు ఈ రికార్డు. 7th century తనకిది. ఇందులో 5 సెంచరీలు 150+ స్కోర్సే, డబుల్ సెంచరీస్ ఉన్నాయి. సో కాబట్టి మరి యశస్వి జైస్వాల్ ఇన్ని రికార్డులను తిరగరాస్తూ వస్తున్నాడు, కానీ తనకి ఇదైతే బ్యాడ్ లక్ అని చెప్పొచ్చు. ఈ విషయంలో చాలా మంది శుభ్మన్ గిల్ని కూడా టార్గెట్ చేశారు సోషల్ మీడియాలో. ఆల్రెడీ మనం చూసాము, శుభ్మన్ గిల్ ముందు వెళ్తా అన్నట్టుగా రెస్పాండ్ అయ్యి ఆ తర్వాత నో అని చెప్పాడు. తను ముందే డిసైడ్ అవ్వాల్సింది శుభ్మన్ గిల్. బాల్ ఫీల్డర్ చేతిలోకి వెళ్తున్నప్పుడు తను నో అని చెప్పడము ఇది కరెక్ట్ గా కాదు, శుభ్మన్ గిల్దే తప్పు అని కూడా చాలా మంది దీని మీద పెద్ద డిబేట్ అని నడుస్తుంది. కానీ విషయం ఏంటంటే ఇది అందరూ పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. మరి ఇది అవుట్ కాదు not out అన్న విషయాన్ని అయితే ఎవరు పట్టించుకోలేదు. సో మొత్తానికైతే యశస్వి జైస్వాల్కి బ్యాడ్ లక్. ఈ రోజు అయితే ఏది కలిసి రాలేదని చెప్పాలి.